నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను కాకరకాయ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. అదే మీకు కూడా చూపిస్తున్నాను. ఈ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కాకరకాయ, పెద్ద కాయ ఉందని నేను ఒకటే తీసుకుంటున్నాను అనమాట. దానికి ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ. ఉల్లిపాయలు మన ఇష్టమేనండి, ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవచ్చు. నేను పెద్ద ఉల్లిపాయ కదా, అందుకని అందులో సగం తీసుకున్నాను. దీనికి నానబెట్టిన చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత, కారం, నేను కూర పొడిలో వేసుకునే కారం అన్నమాట. అవి దీనికి కావాల్సిన పదార్థాలు. ఒక చిటికెడు బెల్లం, తగినంత ఉప్పు. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పెనం పెట్టుకుని అందులో తగిన కొంచెం నూనె వేసుకుని, ఒకటి రెండు చెంచాల నూనె వేసుకుని అది వేడెక్కిన తర్వాత ముందు పోపు వేసేస్తాం అన్నమాట. ఆ పోపుకి ఆవాలు, మెంతులు, ఒక ఇంగు ముక్క వేసాను. పచ్చిమిరపకాయ ఆల్రెడీ వేసాం కాబట్టి ఇంకా మళ్ళీ ఎండుమిరపకాయ వేయకుండా ముందు కాకరకాయ ముక్కలు వేసేయాలన్నమాట. కాకరకాయలు వేసి మూత పెట్టాలి. అవి బాగా మగ్గాలన్నమాట, కొంచెం మెత్తగా అవుతాయి వేగిన తర్వాత. అప్పుడు వాటిని బాగా వేగి కలుపుకొని కొంచెం వేగాయి అనిపించిన తర్వాత అప్పుడు అందులో మనం ఉల్లిపాయలు కూడా వేసేస్తాం అన్నమాట. అప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఆ ఉల్లిపాయలు, కాకరకాయ వేగిపోయినవన్నిటిని తీసుకెళ్ళి ఒక గిన్నెలో వేసుకున్నాను అనమాట. పెనంలో అయితే సరిగ్గా పులుసు ఉడకదని ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఈ వేగిన కాకరకాయ ముక్కలన్నీ వేసేసి ఉల్లిపాయలను, అప్పుడు దాంట్లో మనం చింతపండు రసం వేసుకోవాలన్నమాట. బాగా ఉడికించిన చింతపండు నా దగ్గర ఉంటుంది కాబట్టి దాని రసం వేసాను. ఇప్పుడు ఒక గ్లాసు గ్లాసు నుంచి గ్లాసున్నర నీళ్లు పడతాయండి. ఎందుకంటే ఉడికిన తర్వాత పులుసు ఎప్పుడు దగ్గరగా అయిపోతుంది కదా, అందుకని పులుసులకి ఎప్పుడు కొంచెం ఉడికేప్పుడు మాత్రం కొంచెం పలచగానే ఉండాలి. అప్పుడు కూర పొడి, పులుసులన్నిటికీ కూడా మనం కూర కోసం చేసుకునే శనగపప్పు మినపప్పు పొడి ఉంటుంది కదా, కూర కారం పొడి, అది వేసుకోవాలండి. తర్వాత బెల్లం, చాలా ముఖ్యమైన రుచి ఇచ్చేది బెల్లం అన్నమాట. బెల్లం కూడా మీ రుచిని బట్టి వేసుకోండి. మరి తీగ వద్దనుకుంటే తగ్గించుకోవాలి, లేకపోతే మాత్రం కొంచెం బెల్లం అయితే దీనికి పడుతుందన్నమాట. అప్పుడు అన్నీ కలిపి ఒక ఒకటి రెండు నిమిషాలు బాగా ఉడకాలన్నమాట. ప్రతి పులుసులకి మనం చెప్పేది ఉడకడమే. ఎంత ఉడికితే అంత పట్టుకుంటాయి లోపల అన్నిటికీ, దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూరల్లో ఉన్నవన్నీ దిగుతాయి. మళ్ళీ మనకి పులుపు, ఉప్పు, తీపి అన్నీ కూడా బాగా మరగాలన్నమాట దాంతో. అప్పుడు ఒక రెండు చెంచాల బియ్యం పిండి తీసుకుని దాన్ని కొంచెం నీళ్లు కలుపుకొని ఆ పులుసులో వేయాలన్నమాట. ఎందుకంటే ఇది వేయకపోతే నీళ్ళకి నీళ్ళలాగా ముక్కలు ముక్కల్లాగా ఉంటుంది. ఇది పూర్తిగా బైండింగ్ ఏజెంట్ అన్నమాట. బియ్యం పిండి వేసి ఇప్పుడు బాగా మళ్ళీ కొంచెం ఒక అరకప్పు నీళ్ళు, పిండి వేసాక చిక్కపడుతుంది కదా, అందుకని మళ్ళీ ఒక అరకప్పు నీళ్ళు పోసుకొని బాగా సలసలసల మరిగిపోవాలన్నమాట పులుసు. ఎంత మరిగితే అంత రుచిని ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం కదండి. అందులో ఉన్న మొత్తం కూరగాయల్లో ఉన్న పోషకాలన్నీ ఆ నీళ్ళల్లోకి దిగిపోవాలన్నమాట. ఉప్పు, పులుపు, తీపి, కారం, కూరగాయల్లో ఉన్న అన్ని రకాల పోషక విలువలు అన్నీ కూడా ఆ రసంలోకి వచ్చేయాలన్నమాట. అప్పుడు అది బాగా ఒక మళ్ళీ మూడు నాలుగు నిమిషాలు మరగాలి. ఇప్పుడు ఇంకా మూత పెట్టక్కర్లేదు, అన్నీ మెత్తగా అయిపోయి. ఇప్పుడు మూత పెడితే ఎప్పుడైనా సరే పులుసులు అవి బయటికి పొంగిపోతాయి అన్నమాట. అలా పొంగకుండా బాగా చూడండి ఎలా మరుగుతుందో. అలా అంతలా ఉడికిపోతే ఏ పులుసైనా రుచిగా ఉంటుందండి. అవి చూడండి ఎంత బాగుందో, గరిటె జారుగా ఉంది, చిక్కపడిపోలేదు. అగో చూడండి, ఈ కాకరకాయ పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా మంచిది. చేదు అనుకోకుండా తప్పకుండా ప్రయత్నం చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది మాట. అసలు చేయకుండా తెలియదు కదండి.